హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఈ రోజు ఏంది పెంటక్క సాయంత్రం వీడియో పెట్టిన అనుకుంటున్నారా? ఇక మనోళ్ళు చెప్పారు కదండి రోజు టూ వీడియోస్ పెట్టండి అని. ఇక మన సబ్స్క్రైబర్లు చెప్పినందుకు కొంచెం టైం అనేది తీసుకొని ఇంకా మీకోసము కొంచెం లెంత్ తక్కువైనా సరే కానీ పెట్టడానికి ట్రై చేస్తున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. ఇంకా మీకోసం మీరు చెప్పినాక చేయకుండా చెప్పండి. వీలైనంత వరకు ట్రై చేస్తాం, కానీ ఒక్క వీడియో దీనికనే మస్తు టైం పడుతుందండి. అందుకే వీడియో లెంత్ చిన్నగా చేసి మేము వీడియో అనేది మీకోసం తీసుకొచ్చాం. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జగాలు ఏలే కన్న మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. ఓ పెంటక్క, గణపయ్య పాట ఎంత ముద్దుగా పాడుతున్నావు. ఓయమ్మ ఓయమ్మ నోటి నిండా పాడుతున్నావు అక్క, ఇంటుంటే ఈయన బుద్ధి అవుతుంది. మరి నిన్న పొద్దు కంగ వినాయకుని కాడికి పోయినప్పుడు గీ పాట ఎంత ముద్దుగుంది, పాడితే కాదా? అందరు పెంటమ్మ పాడు పాడు అని ఎంత బట్లానా పాడకపోతివి. అగ చూడు నీ గొంతు ఎంత సన్నం వస్తుంది, ఎంత ముద్దుగా పాడుతున్నావు పెంటక్క. నిన్న గాడ వాడ మంచిగా వాడకపోతివి. మద్దుగా మైక్ ఇస్తే మైకులో వాడితే ఊరందరికి వినిపిస్తుండే. ఎందుకు అమ్మ కాడ వాడకు గిడ వాడుతున్నావు ఇంటికొచ్చి? ఏమో చెల్లి, నాకు సిగ్గై పాడైతది. ఓ ఏమో భయం భయం అయితే తల్లి, ఎంత మందురు నిన్న వినాయకుని కాడ, అంతమంది ముందట నాకు వాడాలంటే ఓ గజ గజ ఉంగుతా తల్లి నా పానము. ఏ ఇంటికాడంటే ఎవ్వరు లేరు కదా, ఇక కూరగాయలు వాళ్ళు వస్తారేమో పాడదాం అనుకున్నా గానీ ఏ ఎవ్వరు లేరు, ఎక్కడ టైం పాస్ అయితలేదు అని పాడుతున్న చెల్లె. ఇక నువ్వు వేడంగానే వచ్చి ఇంటివి. ముద్దుగుందానే? ముద్దుగుందా అక్క, నీ గొంతు సరం ఎంత ముద్దుగుంది అనుకుంటున్నావు. గిదే పాట గడ వినాయకుని కాడ మైకు తీసుకొని పాడితే అయితే ఊరందరు మెచ్చుకుందరు పెంటక్క నేను. ఆ గీ ముసలిడికి వచ్చి ముద్దుగా పాటలు పాడుతుంది పెంటక్క అని. ఆ గిఫ్ట్లు అంటే గిఫ్ట్లు ఇద్దరు అమ్మ, నువ్వేమో ఊరెంకకొచ్చి ఏమో అంటారు చూడు, ఊరెంకకొచ్చి పాడుతున్నావు. ఏమో పోవేమ్మా, నాకు మందిని చూస్తే ఇక భయం అవుతుంది, సిగ్గై పాడైతుంది. పోనీ కానీ తిన్నవా? ఏడక్క తినలేదు. ఇక నిన్న మొన్న తుమ్మి కూరనే అయ్యింది. ఇవాళ ఏం తరషా షారన్న చేసుకున్నామంటే చింతపండు లేదు. ఇక దుకాణం మీద పోతే ఆడు కోమటోడు దుకాణం బంద్ చేసుకొని పోయిండు. గీత చింతపండు ఉంటే పెట్టరాదక్క పాత చింతపండు. ఏడ చెల్లె లేదు, ఉంటే ఇయ్యకపోదు నానమ్మ, చెప్పుంటే సిగ్గుపోతుంది. సామాన్ అంతా అయిపోయింది ఇంట్లో. ఇక పోయిన సంవత్సరం తీసుకున్న పాత చింతపండు మొన్న దాకా అయింది. ఏమి బావంది ఏమంటే ఇక వేస్తా అగ వేస్తా అంటాడు, తేనే తేడు. ఆయన పులుపు తినబుద్ధి అయితలే చెల్లె. ఇక పులుపు అనేది వాడతలేము, ఏ కూరగాయల చింతపండు ఎక్కేస్తలేను, ఏం వేస్తలేను. మొన్న తుమ్మి కూరల గింత చింతరిక్కలు వేసినందుకు ఓయమ్మ ఓయమ్మ మీ బావ కంటే గ్యాస్ పట్టినట్టు అయ్యిందంట. చింతకాయలు ఎందుకు వేసినవే, ఉత్తగానే తొక్కు నూరితే కాదా అని అన్నాడు. ఆ చింతకాయ లేకుంటే కమ్మ ఉండదా, నువ్వే అంటావు గిట్లా నువ్వే అంటావు అంటే ఏమోనే గ్యాస్ పట్టినట్టు అయింది పో, రొమ్ములంతా కాలింది అని గట్లా తెచ్చిండు. ఇక చింతపండు వాడుడే బంద్ చేసినాం చెల్లె. ఇక చెప్తే ఏమనుకుంటున్నావేమో కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఆయ్ ఇక ఉంచుకొని లేదంటుంది మా పెంటాక అని ఫీల్ అయ్యేవి ఇట్లా ఉంటే ఇవ్వకూడదు నా చెల్లెక చింతపండు కాడ ఏంటి చెప్పు.
అయ్యో నేనేమంటున్నా అక్క, నువ్వు ఉంచుకొని లేదంటావు, ఎన్నడున్నా ఏది అడిగినా లేదనుకుంటే ఇస్తు ఇచ్చేదానివి. ఇక ఇప్పుడు లేదంటే నేను ఎందుకు అట్లా అనుకుంటా కానీ ఇక లేనట్టు నిజంగానే చెప్తున్నావు కానీ సరే తీ అక్క, పోయేస్తా మరి. ఏదైతే నిరుపతి కన్నా వేసుకొని తింటాక గావర్ గావర్ అవుతుంది పానము.
చీరలమ్మా చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, సన్న చీరలు, చీరలమ్మా చీరలు, అగ్వా అగ్వా ఆఫర్ చీరలు, వినాయక చవితికి ఆఫర్ చీరలు, రండమ్మా రండి.
ఓ అమ్మ, ఓ అన్న, ఓ అన్న, ఎన్ని దినాలు అవుతుందన్నా మా గల్లీకి రాక? ఇకరా ఇకరా.
బాగున్నావా అక్క?
ఆ బాగున్నా బాగున్నా నువ్వు బాగున్నావా? ఓ అమ్మో, ఎన్ని ఏళ్ళ కింద చూసిన ముఖం అన్నా నీది. ఆ ఇక మా నువ్వు మా ఊరికి వస్తున్నావంట, చీరలు అమ్ముకొని పోతున్నావంట గానీ మా ఆడకట్టుకొస్తలేవు, ఏంటి సంగతి? మేమేమైనా ఉద్దర పెట్టినామా, పైసలు ఇవ్వకుండా దింకపోయినామా? ఎందుకు వస్తలేవన్నా మా ఆడకట్టుకు?
ఆ గట్లని కాదమ్మా, ఇవాళ ఆదివారం పూట అందరు ఇంటికాడనే ఉంటారు కదా, అన్ని గల్లీలు అడుచుకొని పోదాము. ఇక ప్రతిసారి మీ గల్లీకి వస్తే ఎవ్వరు తీసుకోరమ్మా. మొన్న వారం వచ్చినా నువ్వు లేనట్టున్నావు, తాళం వేసుకొని పోయిర్రు. ఈ గల్లీకి వస్తే ఒక్క చీర అమ్ముడు పోదా అని ఇక రావుడే బంద్ చేసినమ్మా. ఇలా పండుగ పూట ఎవరన్నా ఇంటికాడ ఉండొచ్చు అని వచ్చిన. తీసుకోరు తీసుకోరు, మంచి ఆఫర్ చీరలు పట్టుకొచ్చిన చూడుర్రి.
అవును పెంటక్క, అగ్గి అన్న దగ్గర ముద్దుగుంటాయి చీరలు, ఎన్ని రోజులు కట్టినా పోనే పోదు, బట్ట గ్యారెంటీ ఉంటది. సరే అన్న దించు, ఇక నా బిడ్డలు వచ్చి నా బిడ్డల కన్నా రెండు చీరలు తీసుకుంటా, నువ్వు ఇట్లా తీసుకుంటావా పెంటక్క? ఆ నేను గిట్లా తీసుకుంటే చెల్లె, చీరలు కొనక చాలా రోజులు అవుతుంది. అగో తొడిగినాయే తొడిగి చీకిపోతున్నాయి. పాటు నువ్వు నేను కలిసి తీసుకుందాం పాటు, నీ బిడ్డలకు తీసుకో, నువ్వు తీసుకో, ఏమైనా పాస్ మలంగి తొడిగించుకొని తిరుగుతావు, చీరలు తీసుకోరా, అదే కట్టుకుంటే ముద్దు కొడతావు. ఏమక్క గీ అంగీలు వేసుకుంటేనే నాకు ముద్దుగా అనిపిస్తది, మంచిగా గాలి పోయినట్టు అనిపిస్తది. గా చీరలు కట్టుకుంటే ఇరికి ఇరుకై పాడైతది. సరే సరే ఓ అన్న దించు.
ఆ ఇక చూడుర్రమ్మా, నచ్చిన చీరలు తీసుకొని పక్కకు పెట్టుకోరి. ఆఫర్ అంటే ఆఫర్, అగ్వకు అంటే అగ్వకు తెచ్చిన ఈసారి చీరలు చూడుర్రి. ఇక కలర్లు గిలర్లు అన్ని మంచిగా ఉన్నాయి, పేరు పెట్టాల్సిన అవసరమే లేదు చీరలకు, చూడుర్రి.
ఆ ఇక వాటి చెల్లేగో నీ బిడ్డలకు మూడైతే, నీ బిడ్డలకు నీకు మూడైతే నేను మూడు చీరలు తీసుకుంటా. ఇక గిట్టనే వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, ఇక పెట్టు వాళ్ళకు దానికి అయితే చెల్లె మొత్తం తమాము లేవు, కట్టుకుంటందుకు లేవు, ఇంకా పెట్టందుకు ఇట్లా లేవు. ఇక నా బిడ్డ రెండు చీరలు తీసుకో అన్నది, ఇక ఆమెకు నచ్చితే ఆమె తీసుకొని పోతుందేమో కానీ ఇక మామూలు రేటు ఏం కట్టుకుంటుందో ఏమో చెల్లె. మరి చూడు ఇవైతే నాకు నచ్చి పక్కకు పెట్టినా. ఓయమ్మో చీరలు తీసుకుంటున్నట్టు రో పెంటమ్మా, చీరలు తీసుకుంటున్నావు, ఎంతకిస్తుండు? ఏమో అక్క ఇంకా రేటు వేయలేదు. ఇవైతే తీసి పక్కకు పెట్టుకున్నాము. ఇంక అన్న దగ్గర బట్టలు మంచిగా ఉంటాయి అక్క, బట్ట గ్యారెంటీ ఉంటది, ఎన్ని రోజులు ఉతికినా గిట్లా కలర్ షేడ్ కాదు, బట్ట గిట్లా పిసులుక రాదు, ఎంత పింతా ఉంటే అంత సాగు వెళ్తే మంచిగా ఉంటది బట్ట, తీసుకోరాదక్క బాగుంటాయి. వామ్మో గీసొంటి చీరలు నాకొద్దు తల్లి, నా కాటన్ చీరలు అయితే ముద్దుగా అనిపిస్తాయి చెల్లి, నువ్వేమనుకున్నా సరేను. ఇక నువ్వు అన్ని ఇందాల కడతావు, కాటన్వి కడతావు, సన్న చీరలు కడతావు, నీకేమైనా ముద్దుగానే ఉంటాయి తీసుకో. అయినా నా దగ్గర పైసలు లేవు చెల్లి, తీసుకోరి తీసుకోరి, ముద్దుగానే ఉన్నాయి. ఇది తీసుకోది దీనికి ఎందుకంట, ఈడికి వచ్చి అవి తీసుకోర్రి ఇవి తీసుకోరు అంటది, దానికి ఎందుకో బోడ మొక్కంది సబ్బు తట్టబోక. ఆగో ఏమో అంటావు బక్కమ్మ, అవతలంగా మళ్ళీ గుయా గుయా మాట్లాడతావేంద్రా, ఏమంటున్నావు?
అయ్యో నిన్నెందుకంటున్నా లక్ష్మమ్మ, నాది నేనే అనుకుంటున్నా, గీ చీరలు బాగాలేవు గవి తీసుకో అని అంటున్నా, పెంటక్కతో మాట్లాడుతున్నా. నిన్నెవడన్నా వల్కరిచ్చిర్రా? ఏ మాట్లాడినా నీ గురించి అనుకుంటావు, చెవులు చక్కగా వినిపించవు నీకు గాని గుయా గుయా మొత్తుకుంటున్నావు బక్కమ్మ అని అంటున్నావు. ఏ తీసుకుంటే తీసుకోలేకపోతే సప్పుడు తాగుతావు, ఈడ నిలబడి ఏమో అంటున్నావు అని నన్ను బెదిరిస్తావు. ఓ అమ్మో, ఒక్క మాట అంటే పది మాటలు వస్తాయి తల్లి నీ నోట్లకెంచి, నీ నోటికో దండం నీకో దండము. సరే తీసుకోరి, నిన్నేమంటున్నామ్మా నేను? ఆ చెప్పక్క మరి రేటు ఎయ్యి, అన్న అడుగు ఎంతకెంతకి ఇస్తాడో చీరలు. మరి ఒకటే పరిన్ని లేవట్ నువ్వు తక్కువకి ఇస్తేనే తీసుకుందాం, ఆఫర్ అన్నది కదా, ఎంత ఆఫర్ చెప్తాడో ఏం కథనో. ఈ ఎక్కువ రేట్ అయితే నా వల్ల కాదక్క, దాని పైసలు నా దగ్గర లేవు, మరి రేట్ అయితే మాట్లాడు. ఏడుకోతున్నావురా పెంటమ్మ, జోరుదారుగా తయారైనవు, చీగకు మల్లె పూలు చుట్టినవు, పాపడి బిల్ల పెట్టినవు. ఓయమ్మో ఎంత ముద్దుగా తయారైందిరో పెంటమ్మ, ఎక్కడికన్నా పోతున్నావా? దావుతుందా చెల్లె నన్న? ఏ ఎక్కడ లేదక్క, దావత్ లేదు ఏం లేదు. మొన్న పండుగ నాడు మీ మరిది తెచ్చిండు పూలు అట్లనే ఉన్నాయి. ఏ ఎందుకు వేస్ట్ చేయాలి, పైసలు పెట్టి కొనుక్కొస్తే పుణ్యానికి వచ్చినట్టు ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్టు ఈ షీరకు చుట్టిన అక్క ముద్దు కొడుతున్నాయి ఆ మల్లె పూలు. ఈ పాపడి బిల్ల మా అమ్మమ్మ ఏపించింది నా పెళ్ళప్పుడు, ఇక అట్లనే పోతుంది. ఇట్లా పండుగ పూటలు అన్న పెట్టుకుంటే ఇంటికాడ నేను ఎక్కడైనా పోయేది ఉందా, ఎక్కడైనా దావత్ల పండి తిరిగేది ఉందా, ఇంటికాడ పెట్టుకుంటున్నా అక్క. ఆగో ఎక్కడ పోతుంది దీనికి ఎందుకంట ఈ ముసల్ది, ఈ బోడ ముఖం పెట్టుకొని గవి గివి ఇచ్చులు కచ్చకాయలు అన్ని అడుగుతుంది, దీనికి ఎందుకంట మంది సంసారాల మీదనే ఉంటది దీనికన్నంత. ఆ గట్ల కాదు చెల్లె, ఇక ముద్దు కొడుతున్నావు ఎన్నడు ఇట్లా తయారు కావు కదా, ఎట్లుంటే అట్లనే ఉంటావు కదా. ఇయ్యల్లా నున్నగా దువ్వి పూలు పెట్టింది, ఎక్కడన్నా పోతుందేమో దావత్ ఇట్లా ఉన్నట్టుంది, ఈ పెట్టి పోతల గిట్ల తీసుకుంటుందేమో బట్టలు అనుకుంటున్నా చెల్లె. సరే సరే తీసుకోర్రి.
అమ్మా మీ ముచ్చట తర్వాత మాట్లాడుకోరి, ఇక చీరల బేరం చెయ్యిరమ్మా, నాకు టైం అవుతుంది, మళ్ళీ అవతలాడ కట్టుకోవాలి అవతలాడ కట్టుకోవాలి, ఈ వాళ్ళందరూ ఇంటికానే ఊర్రా అని వచ్చిన, మీరేమో మీ ముచ్చటకై మీ కుర్రు తీసుకుంటారా తీసుకోరా? ఓ అమ్మ పెంటక్క తీసుకోరు దబ్బునా.
అయ్యో తీసుకుంటామన్నా, ఆగో గివ్వే చీరలు తీసి పెట్టినా మరి ఒక్కొక్కటి ఎంతకెంతకి ఇస్తావో చెప్పు, ఇక రేటు చెప్పు, నేను మాట్లాడతా గాని.
ఇక ఒక్క చీర మూడు వందల యాభై అమ్మా, ఇక ఆఫర్ అన్నప్పుడు మూడు వందలకి ఇస్తా తీసుకోరు. ఒక్కొక్క చీర మూడు వందల చొప్పున ఎన్ని చీరలు తీసుకున్నావు అన్ని లెక్కేసి ఇచ్చిపోర్రు. ఇక
ఓ అమ్మ ఒకటే పారి మూడు వందలు అంటున్నావు అన్న, రెండు వందలకి ఇయ్యరాదుగా చీరలు, పట్టు పాలిస్టర్ చీరలు ఎక్కనే ఉన్నాయి, మూడు వందలకి ఇస్తావు. ఓ అమ్మ కొత్త చెప్తుండే అన్న రేట్లు. జరుండు బక్కమ్మ నేను మాట్లాడతా గాని, ఒకటే పారు రెండు వందల కంటే అన్నకు పడుద్దా చెల్లె, ఒకటే పారు రెండు వందలకి అని అంటున్నావు, ఈ అన్నకి ఎంత పడుతుందో అడుగుదామా రాదు, ఒకటే పారు గంటగానం పెంచినవు. సరే సరే అక్క మాట్లాడు, ఇక నీకు వ్యాపారం గురించి తెలిసిందే కదా, అడుగు అడుగు మరేమంటాడు. అగో చూసినవా అన్న, మా చెల్లెనేమో గంటకు అడుగుతుంది, ఇక నువ్వు ఎంతకిస్తావో చెప్పరాదు.
చెప్పినా కదా అమ్మా అందరికి మూడు వందల యాభైకి అమ్మిన, ఇక ఆఫరు అటుగాక మీకు కాబట్టి మూడు వందలకి ఇస్తున్నా. ఇక లాస్ట్కు రెండు వందల తొంభై రూపాయలు ఇచ్చి తీసుకోరు, పది పది రూపాయలు తక్కువ చేస్తా అందరికంటే.
ఓ అమ్మో గంత అద్మానం అన్న, పది రూపాయలు తక్కువ చేస్తావు. ఆ రెండు వందల ఇరవై రూపాయలు ఇస్తాం ఇయ్యరాదు, గన్ని చీరలు తీసుకుంటున్నాం ఒకటే పరగంత రేట్ చెప్తున్నావు అన్న నువ్వు.
అమ్మా పడదమ్మా, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. నాకు పది రూపాయలు మిగులుతట్టే చూస్తున్నా కానీ వందలు వేలు నేను మిగిలించుకోను. నాకు అందులో ఎల్లయి ఇట్లా ఆ ఏదో పది ఇరవై రూపాయలు మిగిలించుకుంటామ్మా గంతేను. ఎందుకురా మీరు అట్లా మాట్లాడుతున్నారు? నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా కదా.
ఏమో అన్నా, తీసుకోక తీసుకోక ఎన్నో ఎన్నో తీసుకుంటున్నాం కదా, ఒకటే పని చెప్తున్నావు నువ్వు. రేటు జర తక్కువ చేయరాదు? ఓ పెంటమ్మ, మూడు వందలకి ఇస్తా అంటున్నాడు గా చీర. ఏం ముద్దుగుందే గా చీరే, నూట యాభై గిట్ల ఎవ్వరు తీసుకోరు. ఉత్తుత్త చీరలు అవి. దీని దగ్గర బేరం చేస్తురేమే మీరు? ఆగో, నువ్వు తీసుకునే దానివైతే అవి ఇవి మాట్లాడు, తీసుకుని దానివి నీకెందుకంట ఇవన్నిటి గురించి? ఇచ్చు కచ్చకాయలు అన్ని అడుగుతున్నావు ముసల్దానా బోడ ముఖందానా, ఈకెనెళ్ళు బయటికి. ఆగో, ఈ బక్కది నన్ను అంటేనే సైసది. నేనేమన్నా నా మీకు మాట మాటకు జవాబిస్తావేందే బక్కదానా నువ్వు? నిన్ను నిన్నెవరు పలకరిచ్చిరే? నేను పెంటమ్మకు చెప్తున్నా. ఆ నువ్వు తీసుకోకమ్మా రంగమ్మ నీకు చెప్తున్నాను. పెంటమ్మతో మాట్లాడుతున్నా, నువ్వు మూసుకొని ఉండరాదు, నీకెందుకే? ఏమో పోవేమ్మా, నీ దగ్గరకు వచ్చి కంటే సప్పదాటుకున్నది మేలు. ఈ ధర చేయి పెంటాక, నేను పోతా, మంది అందరితోని మాటలు పడాల్సి వస్తుంది ఈడ నిలబడి.
సరే అమ్మా, ఇక తీసుకోర్రి. ఇక పొద్దు పొద్దుగల బోని పూట మీరు ఎంత అంటే అంత కాడికే ఇస్తున్నా. తీసుకోరు తీసుకొని డబ్బు నెత్తి మీకు ఎత్తుర్రమ్మా ఇక నాది మూట.
ఓ అన్నా, చాలా మంచి అన్న, నువ్వు ఏమనుకోకు. పండుగ పూట గిట్ల చేసింది నన్ను అగ్రగణం అనుకోకు గాని ఇక పైసలు లేక గంతగానం బేరం అన్నం అన్నా, జర ఏమనుకోకు. మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు ఎంత అంటే అంత ఇచ్చి తీసుకుంటాం తీ అన్నా.
సరే అమ్మా, నేనేమంటున్నా, తెలిసిన వాళ్ళు కదా అని రూపాయి తక్కువ చేసి ఇస్తున్నా కానీ ఇక మళ్ళీ ఎప్పుడు ఇంత తక్కువకు బేరం ఆడకుర్రి. ఇక పండుగ పూట గిరాక్ అవుతుందో కాదో అని ఇక నీకు ఇస్తే మంచిగా గిరాక్ అవుతుందని బోని పూట నీకు ఇచ్చిపోతున్నా. సరే కానీ ఓ అమ్మా, నువ్వు తీసుకుంటావా? ఇక మూట ఎత్తుకుంటున్నా మరి.
నాకేమొద్దన్నా, నా దగ్గర పైసలు లేవు. అటు కాకుండా నేను చీరలు కసంటి కట్టను, ఏమైనా కాటన్ చీరలే కట్టుకుంటా. ఇక అది గిట్ట నా బిడ్డే ఎవరో, ఇక నా అక్క బిడ్డ, నా చెల్లె బిడ్డే, ఇక వాళ్ళే వీళ్ళు పంపిస్తా ఉంటారు, గవే కట్టుకుంటున్నాని. నా దగ్గర కొనేంత సోమత ఉండదు అన్నావు. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకొని అమ్ముకొచ్చుకోపో ఊరంతా తిరిగి. ఆ ఇక పో అన్న, చీరలు అయితే మంచిగా పడ్డాయి పో. మళ్ళీ వచ్చినాడు మళ్ళీ రెండు చీరలు తీసుకుంటాం అన్నా. తీసుకోరి తీసుకోర్రి అమ్మ, మళ్ళీ వచ్చినాడు తీసుకోరి, ఏమన్నా తీసుకోర్రి. ఇక మీ మొగళ్ళు అన్న ఎన్నో పైసలు తెచ్చి చేతిలో పెడతారు, మీరు తీసుకుంటారు. ఇక మీకేంది, నా సొంటలకేమో నా కొడుకుని బట్లాడి బట్లాడి చావాలి. తీసుకోరు తీసుకోరు. ఆగో చూసినవాక బద్మాషి ఎట్లా మాట్లాడుతుందో, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతది. అది అన్ని మాటలు అంటుంటే ఇట్లా నువ్వు సపోర్ట్ చేయవేందక్క? ఆ బోడ ముఖం దానికి మన గురించి ఎందుకంట ఏమైనా మందు శ్రే పోసుకుంటది, మంది మీదనే కన్నంత ఉంటది దానికి. అది ఒక్క రూపాయి పెట్టే శాత కాదు, ఏదైనా కొనే శాత కాదు. కానీ తీసుకోరు తీసుకోరు, మీకేంది, మీ మొగళ్ళు తెచ్చి పెడతారు, మీరు తీసుకుంటారు, మీకేంది, నాకు ఓడి తెస్తాడు అంటే దాన్ని ఇక నాకు మాటలు అంటే మాటలు వస్తాయి కానీ ఇక పోనీతి ఏమంటట్లేదు దాన్ని. ఇక పోనీ తీసేలే, ఎవనోడుతులా అంటే అది చేస్తుంది కానీ ఊకో ఊకో, మనకెందుకు వచ్చిన బాధ. ఇక దాని దగ్గర కోడికంటే నిమ్మలంగా మూసుకొని ఉన్నది బెటర్ చెల్లి.
ఆ అది గయ్యాలి ముందే పంచాయతీకి నెంబర్ వన్ ఉంటది. మనకి ఎందుకు వచ్చిన బాధనే, దాంతో ఎందుకు వచ్చిన లొల్లి చెప్పు. ఇక మీరిద్దరు ఇక కయ్య కయ్య అంటుంటే నేను గిట్లా వద్దాం అనుకునే గానీ ఏపో అది కుక్క కుక్కలే మొత్తుకుంటది, ఇక ఎందుకు అదే సపదాకా మూసుకొని పోతది అని తప్పు చేయలేసింది నేను. ఓయమ్మో పెంటక్క బక్కక్క ఇద్దరు అక్క చెల్లెళ్ళు చీరలు తీసుకున్నారు. ఓయమ్మ బాగానే తీసుకుర్రు. ఆ అవును సరిత, ఇక చీరలన్నీ పాతకైనా గుడ్డికాయ పడ్డాయి. ఇక చీరలు తీసుకుందామని పట్నమే పోదాం అనుకుంటున్నా. ఇక గీ అన్న మంచిగా అమ్ముతాడు రా బట్టలు, తీసుకోరాదు, ముద్దగుంటాయి చీరలు, గ్యారంటీ ఉంటది రా బట్ట. ఇక నువ్వు గిసంటి సన్న చీరలు ఫ్యాన్సీ చీరలు మంచిగానే కడతావు కదా, తీసుకోరాదు. ఆఫర్ చీరలు అంట, గణపతి పండుగ కంటే ఆఫర్ వచ్చినాయంట. అగ్వ అగ్వ అని అమ్ముకుంటూ వస్తుంటే మేమే ఆపినాము. అగో బక్క మాల బిడ్డలకు తీసుకుంది, నేను నా బిడ్డకు తీసుకున్నా. నేను నాకు ఇంటికాడ కట్టుకుంటాను ఇట్లా కూడా పెట్టుబోతల కన్నా మంచిగా ఉంటాయని తీసుకున్న చెల్లె బాగున్నాయి చూడు. అమ్మో ఇంకా నన్ను చీరలు తీసుకుంటే బక్కని ఇస్తారా అక్క మా అత్త నా మొగడు? ఏమొద్దు ఏమొద్దు తీసుకోరు తీసుకోరి, ఇక నా దగ్గర పైసలు ఉన్నప్పుడు తీసుకుంటా కానీ ఇంకా జీతం పడలేదు పెంటక్క, ఇక పోతున్నా తీసుకోరి. అవునమ్మా ఎందుకు వచ్చిన బాధ, ఇక మీ అత్త మళ్ళాగో పెంటమ్మని ఏగి పెట్టినట్టుంది, అందుకే చీరలు తీసుకుంది మా కోడలు. ఆ సబ్బుదాకా పోతున్నామని పిలిచినట్టుంది, అందుకే ఏగి పెట్టినట్టు తీసుకుంది అని గట్ల బాధ లేస్తా తల్లి మీ అత్త. ఎందుకు వచ్చిన బాధ, పోపో ఎట్లా పోయేదాన్ని అట్లనే పో బిడ్డ.
అయ్యో గట్లమ్మా, ఆమెకు నచ్చితే తీసుకుంటదేమో, ఒక్క చీర గిట్ల చూపియకపోతే మీరు.
అమ్మో వాళ్ళ అత్త గురించి వాళ్ళ మొగన్ గురించి తెలియదు అన్న నీకు. వాళ్ళ గనక తెలిసిందనుకో ఇక మా బూరివికి షారు కాస్తారు. ఏ సొంటోళ్ళు అనుకున్న వాళ్ళు మామూలు కాదు. ఆమెకు నచ్చి తీసుకున్నా ఇట్లా అగో పెంటామ బక్కమ్మని ఏం పెట్టినట్టు హెల్ప్ చేసినట్టు నా కోడల్ని తీసుకోబెట్టిరు, పైసలన్నీ కలిసి పెట్టించడానికి అట్లా బాధ అని లేస్తారు అన్న. ఎందుకు వచ్చిన బాధ, అందుకే పోపో అంటే పోయింది. ఏడిపోతుందో పెంటక్క, టీక్ టాక్ తయారైపోతుంది సరిత, హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోతుంది. ఓ అమ్మో ఇయ్యాల రేపు ఆడోళ్ళు ఎంత సోకులు పడుతుర్రేమ్మా. జాడుగొట్ట పనికి పోయినా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని టిక్కు టిక్కు అనుకుంటా పోతుంది. అంత సోకులు అవసరమా అనేమ్మా పోరికి? ఏదో గవర్నమెంట్ జాబు ఆ పెద్ద పెద్ద ఆఫీసులలో చేస్తే టీక్ టాక్ తయారైపోతుంది అమ్మా ఓ సోకులు. ఏమోనమ్మా ఎక్కడ పోతుందో ఏం కథనో. ఆ నీళ్ళ గురించి పట్టించుకుంటే మన బతాకమైతే చెల్లి, ఎక్కనన్నా పోని ఎక్కనన్నా ఏమన్నా చేసుకొని మనకెందుకు, సప్పుదాకా చూడాలి మూసుకొని ఉండాలి చెల్లి.
ఓ పెంటక్క ఏం చేస్తుర్రు?
ఆ చీరలు తీసుకుంటున్నాం రమేష్. అయ్యా నీకు పెళ్లి కాకపోయి నీ పెళ్ళానికన్నా తీసుకుంటావేమో అనుకుంటే ఇంకేనాడు పెళ్లి చేసుకుంటావో, మేము ఎప్పుడు చూడాలో మా మన్మరాల్లో. ఆ కాదు పిల్లగా ముప్పై ఏళ్ళు దాటిపోతున్నా ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, ముసలోని అవుతున్నావు. ఏమైనా మెడలు ఇంతలా గొలుసు వేసుకొని ఉత్తుత గొలుసా బంగారు గొలుసా, ఏ కండ్లకు అద్దాలు పెట్టుకుంటావు, సూట్ బూట్ వేసుకొని టీక్ టాక్ తయారై ఉరుకుతావు.
మెల్లగా వేసుకుంటది పెంటవ్వా. ఓ అమ్మో నేనేమో ముసలోని అవుతున్నా, నువ్వేమో సోరామ అవుతున్నావు కాదు. ఆగో టీక్ టాక్ తయారైనవు, ఏడిపోతున్నావు అమ్మా, పువ్వులు పెట్టినవు, జోరుదారుగా తయారైనవు, చీరల మీద చీరలు తీసుకుంటావు అమ్మా, నీకేంది? ఇక నీ మొగడు అన్ని తెచ్చి పెడతాడు, నువ్వు తీసుకుంటావు. ఏమైనా మంది మీద ఏడుస్తావేందమ్మా నువ్వు? ఆగు రెండు చీరలు ఎసొంటివి ఉన్నాయో చూపి, నేను గిట్లా తీసుకుంటా.
ఆ మంచిగానే ఉన్నాయి కానీ మీ అమ్మకి ఇప్పుడే వచ్చిపోయింది పిల్లగా, నాకు వద్దంటే వద్దు, నేను గీసొంటి చీరలు కట్టను, సన్న చీరలు ఏమైనా కాటన్ చీరలు కట్టుకుంటానంటుంది. మీ అమ్మ గీసొంటి కట్ట కదా, మరి ఎవరికని తీసుకుంటావు?
ఆ ఎవరికో తీసుకుంటా గానీ సూపీరు సూపీరు నచ్చితే తీసుకుంటా, లేకుంటే లేదు. కానీ ఇక మా అమ్మకి గిసొంటి కట్టది, ఆమెకి ఏమైనా కాటన్ చీరలు కావాలి, మెత్తగా ఉండాలి. ఇక గిసొంటి సిల్క్ చీరలు ఏడ కట్టుకుంటది? ఇక జర అవసరం ఉంది, మా చుట్టాలకు తీసుకోమన్నారు, తీసుకుంటా గానీ ఏదో సూపి ఎసొంటివో.
ఇక చూడు గివ్వే, ఇక బక్కమ్మ నేను కలిసి వాళ్ళ బిడ్డలకు మూడు తీసుకుంది, నేను మూడు తీసుకున్నా, మంచిగా ఉన్నాయి పిల్లగా చూడు. తక్కువకే ఇస్తాడంట ఈ అన్న, మూడు వందల రూపాయలు అన్నాడు, ఇక రెండు వందల తొంభై రూపాయలకి ఇస్తాడంట, తీసుకోరాదు, మంచి ఆఫర్ చీరలు అంట, బట్ట గిట్ల మెత్తగా ఉంది.
ఆ సరే సరే, ఇక నాకు సెలక్షన్ ఏం తెలుసు కానీ ఇక మీరు ఏవైతే చీరలు తీసుకురో ఓ అన్న, ఓ వీళ్ళు ఏమైతే తీసుకురో ఇవన్నీ చీరలు నాకు సేమ్ ఇయ్యి డిట్టో.
ఓ అన్న, మేము ఏమైతే చీరలు తీసుకున్నామో గవ్వేనంట ఈ అన్న, ఈయనకు అవ్వే కావాలంట పిల్లగానికి, మరి ఎవరికి ఇస్తాడో ఏం కథనో, పెళ్ళాన్ని ఇట్లా ఉంచుకుండో ఏమోగా, పెళ్ళానికి తీసుకుపోయి ఇస్తాడేమో నా మనవడు.
ఆ ఇక వాట అన్న తీసుకో. అబ్బా భయ్యా భయ్యా మంచిగా ఉన్నాయి చీరలు. ఇక మళ్ళీసారి వచ్చినప్పుడు ఇక ఇవి మంచిగా ఉన్నాయనుకో ఇంకిన్ని తీసుకుంటే ఇక వాటి పైసలు. పోతున్న పెంటమ్మా, మంచి అగ్వకే పట్టించినావు పో చీరలను.
ఆ పెంటక రామాజాక, పెంటక బేరం చేస్తే ఎంత పిరముందమ్మా అన్న అగ్గలు దిగాలే, ఏమనుకుంటున్నావు?
సరే అమ్మా ఇక పోతున్నా. ఇక బోని పూట నీకు బోనికి ఇచ్చినందుకు మంచి అన్ని అమ్ముడు పోయిన ఇంకా జర్రనున్నాయి అమ్మగా చీరలన్నీ అమ్ముకొని పోతే ఇక డబ్బున పోతే ఇలా పండుగ పూట.
ఆ సరే అన్న మంచిదిగా, మళ్ళా మంచి చీరలు తెచ్చినప్పుడు గిట్టెం కలరా అన్న తీసుకుంటాము.
ఆ సరే అమ్మా మంచిది. చీరలమ్మా చీరలు, సన్నా చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, ఆఫర్ చీరలు, వినాయక చవితికి ఆఫర్ చీరలు వచ్చినాయి అమ్మా, రండమ్మా రండి. మీ ఇంటి ముందుకే వచ్చినాము, మీ వాడకు వచ్చినాము. సన్నా చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలే.
ఓ పెంటక్క, ఆ అన్న మస్తు మురుస్తుండు పెంటక్క, చీరలు అన్ని అమ్ముడు పోయినాయి ఒకటే దెబ్బకు రెండు పిట్టెలు అన్నట్టు. ఇక అన్ని చీరలు మనమే తీసుకున్నాం సగం బడా, ఇక అవన్నీ డబ్బులు అమ్ముకొని పోతాడేమో అక్క. అవును చెల్లె, చీరలు అయితే అగ్గకే పడ్డాయి, ఇక మనం పట్నం పోతే మస్తు పిరమావు, ఓ మరి ఆన్పోని కిరాయిలు అవ్వు, ఇక పొయ్యి వచ్చి పానం లుక్సాన్ లుక్సాన్ అవు చెల్లె. ఇక నాయన ఇంటి ముందరికే వచ్చి మంచిగా పడ్డాయి ఈ చీరలు. ఆవు పెంటక్క, పోరడు పోయిందా? ఆ పోయింది చెల్లె, ఇంకా ఉంటాడు. కాదక్క, ఎవడన్నా చూస్తే సిగ్గు పోతట్టుంది. పోరనికి పెళ్లి కాకముందే అన్ని చీరలు తీసుకుపోయిండు, మరి యువతికి పెడతాడు, దానికే పెడతాడా అక్క? గింత సిగ్గు శరమే పట్టుకని ఉందా పోరగానికి? పెళ్లి కాలేదు మరి, మా అమ్మ ఒకతే ఉంది, మా అయ్య లేకపాయే ఎట్లా అవుతుంది నా సంసారము? రేపు రేపు ఎట్లా? ఆ నా అమ్మ శాతనై శాత కాకుండా నాకు చేసి పెడుతుంది, తెచ్చి పెడుతుంది, ఇంకెన్ని దినాలు చేస్తుంది. ఆ పెళ్లి చేసుకుంటే పెళ్ళమన చేసి పెడుతుంది కదా మా అమ్మకు, నాకు అని గింత చింత లేకుంటే ఏమైనా దాంతో ఏమైనా తిరుగుతుండే మేయుడు సిగ్గు తప్పినోడు. కన్ని చీరలు దానికి దానికి ఇస్తట్టుండు. ఇక అది టిక్ టాక్ తయారై రోజు డ్యూటీ కట్టుకొని పోతే ఆయన చూస్తాడు. ఓ అమ్మో ఏమనుకన్నా చెప్పుకుంటే సిగ్గు పోతుంటుంది తల్లి. సరే పోరగానికి సిగ్గు లేకుండా దానికి సిగ్గు లేదా? ఆ టిక్ టాక్ తయారై బ్యాగ్ పట్టుకొని పోతుంది. ఈడు తోక మరల ఈడ పోతుండు. ఎక్కడో పట్నం గిట్లా పోతున్నట్టు పెంటక్క సినిమాకు షికార్లకు. ఏమోనేమ్మా ఎక్కడ పోయి పాడైతుర్రో మనకెందుకు. సబ్బు దట్ట పలకరించినమా, తిన్నమంటే తిన్నా, పన్నమంటే పన్నాక అంతే. ఏదానికల్ సమాధానం ఇయ్యాలి, ఇంట్లో పడాలి చెల్లి. మనము ఎక్కడ పోతున్నావమ్మా, అయ్యో ఇంటికాడ ఉంటే ఏమైతుంది, పని లేదు కదా ఇయ్యాల అని మనం ఇచ్చి కచ్చకాయలు అడిగితే ఆఖరికి మన నీకే వస్తుంది. ఎందుకేమ్మా సబ్బు దట్ట ఊకో, ఎక్కడన్నా పోని ఏమైనా చేసుకొని. నిజంగా నిజంగా ఆ మరి తల్లి కన్నా సిగ్గులేదా? ఏమైందమ్మా నీ కొడుకు పెళ్లి ఏమంటే అయ్యో మెల్ల చేస్తా ఏం తప్పిపోయింది, ఆ మంది అందరు నా కొడుకు గురించి అడుగుతారు, నా కొడుకు సిరే పోసుకుంటారు అని దాని తల్లి అంటది. ఆ మనకెందుకు వచ్చిన బాధ చెల్లె, సప్పుదాక్తో ఊకున్నాము, ఎవడెక్కడన్నా చావనేమ్మా, మన సంసారం మనకే తక్కువ లేదు ఊకో. ఇగో ఎట్లుంది లైట్ మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టుర్రి. లైక్ చేస్తే ఏమైతుందంటే మన ఛానల్ ఈజీగా గ్రో అవడానికి అవకాశం ఉంటది. అట్లనే లైక్ కొట్టినాక కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి, పక్కకు హైప్ అనేది ఒత్తండి. ఒత్తితే మనకు హైప్ పాయింట్స్ అనేది వస్తాయి. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అట్లనే హైప్ అనేది ఆప్షన్ ఒత్తడం అస్సలు మర్చిపోకండి. ఇక రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఇలా ఈ రోజు టూ వీడియోస్ పెట్టారు పెంటక్క, రోజు ఇలానే కంటిన్యూ చేయండి అని అనకండి. మాకు వీలైనంత వరకు టూ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. మాకు టైం ఉంటే కనుక పక్కా చేస్తాం, పక్కా పెడతాం మీకోసము. టైం లేకనే రోజుకొక వీడియో ప్రత్యేకంగా మీకోసం తీసుకొస్తాము. మీరు ఒక్క రోజు పెట్టకుంటే ఒకటే కామెంట్లు చేస్తారు కదా. ఇంకా మనల్ని మన కోసం వెయిట్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళ కోసం ఎంతో కష్టపడి ఎంత టైం అయినా తీసుకొని లేట్ అయినా పగలైనా ఏదైనా సరే మనము ఒక్క వీడియో పక్కా తీసుకురావాలి ఒక రోజు అనేది మేము ఇంటెన్షన్ పెట్టుకొని అట్లా తీసుకొస్తున్నాము. ఇంకా ఈ రోజు మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేసారు కాబట్టి సరే సరే ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి ఆడిపించుకుంటా అయితే అట్లా వీడియో చేస్తున్నాము. ఇంకా నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.